மலிசிய வேளோ மகாலி ராவம்மா சி குறிப்பு தள்ளி சரி மாயம்மா சுக்கவரப்பு பத்து சக்கனி திபோலிக்கு ராவம்மா கஜலக்ஷ்மி வை சுவது சக்கனி தி గడపలోకి రావమ్మ గజలక్ష్మి వై వరములను తగే తల్లి వరలక్ష్మి వై మహిమలు చూపించు తల్లి మహాలక్ష్మి వై వరములను తగే తల్లి వరలక్ష్మి వై మహిమలు చూపించు తల్లి మహాలక్ష్మి వై మలి సంధ్య వేళలో మహాలక్ష్మి రావమ్మ సిరులను కురిపించు తల్లి సిరి హృదయ దేవి మాయమ్మ ఆపదలే తొలగించు ఆది లక్ష్మివై హరి హృదయ దేవి మాయమ్మ ఆపదలే తొలగించు ఆది లక్ష్మివై కల్లు నా ఇంటి నట్ట నడమ నవ్వులు కురిపించు కల్లు గజ్జలతో గడపలోకి రావమ్మా నా ఇంటి నట్ట నడమ నవ్వులు కురిపించి సంధ్య వేళలో మహాలక్ష్మి సిరులను కురిపించు తల్లి సిరిమాయమ్మా సిరులను కురిపించు తల్లి సిరిమాయమ్మా సిరులను కురిపించు తల్లి సిరి మా